Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 72. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి రౌద్ర వచ్చేసరికి చాలా ఆలస్యమైపోయింది. తన కోసం ఎదురు చూస్తూ అలాగే నిద్రపోయాను. భోజనం చేసే వరకు ఆంటీ ఊరుకోలేదు. కావాలంటే రౌద్రతో మళ్ళీ చేయమని చెప్పింది. తినేసి అటు ఇటు నడిచి బెడ్ మీద పడిపోయాను. నిద్ర వచ్చేసింది. అంతా టాబ్లెట్స్ మహిమ. ఏంటో చాలా మత్తుగా అనిపిస్తోంది. రౌద్ర ఎప్పుడో వచ్చాడో కూడా చూడలేదు నేను. మధ్యరాత్రి ఎప్పుడో మెలకువ వచ్చింది. లేచి కూర్చున్నాను. కడుపులో తిప్పినట్టు అనిపించింది. చకచకా బాత్రూంలోకి వెళ్ళి కక్కేశాను. నీరసంగా అనిపించింది. రౌద్రకి మెలకువ వచ్చిందనుకుంటా నా వెనకే వచ్చాడు. అప్పటికే నేను బాత్రూమ్ బయటకి వచ్చేశాను. హైనస్, ఏమైంది? కంగారుగా నా దగ్గరికి వచ్చాడు రౌద్ర. కడుపులో తిప్పినట్లు అనిపించింది. అంతే, ఇప్పుడు పర్వాలేదు అన్నాను నీరసంగా బెడ్ మీద కూలబడుతూ. నేను టవల్ తీసుకుని నా మూతి తుడుస్తూ ఏదైనా తింటావా అని అడిగాడు రౌద్ర. అన్నాను నేను. ఫ్రూట్స్ తీసుకొచ్చి నా ముందు పెట్టాడు. నీరసంగా తన భుజం మీద వాలిపోయాను నేను. తప్పదు హైనస్ అన్నాడు రౌద్ర నాకు తినిపిస్తూ. చాలు ఇక నాకు. ఫ్రూట్స్ బలవంతంగా తినిపించాడు. నేను వద్దని చెప్తున్నా సరే. కొంతసేపు నడిపించాడు. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. బెటర్. అవును, నువ్వెప్పుడొచ్చావు అని అడిగాను నేను. 10 o'clock అయింది అన్నాడు. భోజనం చేశావని అడిగాను. మమ్మీ ఉంది కదా అన్నాడు తను. తన ఛాతీ మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాను నేను. తెలియకుండానే నిద్ర పట్టేసింది మాటల్లోనే. తర్వాత రోజు ఉదయం మెలకువ వచ్చేసరికి, హైనస్ లేచి రెడీ అవ్వు, నిన్ను డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను అన్నాడు తను. రెడీ అవ్వాలా? ఎక్కడికి? ఆవలిస్తూ అడిగాను నేను. ఎక్కడికేంటి, ఆంటీ రమ్మని చెప్పారు కదా నిన్న, మర్చిపోయావా అన్నాడు రౌద్ర. ఓయ్ ఏంటిది, నేను వెళ్ళనని కూడా చెప్పాను కదా, నువ్వు మర్చిపోయావా? సీరియస్గా బెడ్ దిగి తన దగ్గరికి నడిచాను. హైనస్ ఇలారా. తను నన్ను బెడ్ మీద కూర్చోబెట్టి పక్కనే కూర్చొని నా చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ప్లీజ్ నేను వెళ్ళను అన్నాను తనని హగ్ చేసుకుంటూ. తను ఏదైనా చెప్పి నా మనసు మార్చగలడు కూడా. హైనస్ నా మాట విను అన్నాడు తను నా తల నిమురుతూ. నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, పంపకు నన్ను, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను రౌడీ, జాగ్రత్తగా ఉంటాను అని ఏడ్చేశాను. హైనస్ ఏంటిది అని నా కళ్ళు తుడిచాడు. ముందు నేను చెప్పేది విను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు నా కళ్ళు తుడుస్తూ రౌద్ర. ఏం చెబుతావు, నన్ను ఏదో ఒక రకంగా మాయ చేసి పంపిస్తా అన్నాను అలాగే ఏడుస్తూ. హైనస్ ముందు ఏడవకు అని నన్ను దగ్గరికి తీసుకున్నాడు. నువ్వు పంపించను అని చెప్పు, అప్పుడే ఏడుపు ఆపుతాను అన్నాను నేను సీరియస్గా.
అది కాదు హైనస్, నీకు ఆరోగ్యం సరిగ్గా లేదు, మమ్మీకి ఆరోగ్యం బాగాలేదు, నేను నీకు అందుబాటులో ఉండలేను. నువ్వేమో నీ హెల్త్ సరిగ్గా చూసుకో. ముత్తే నీకు హెల్ప్ చేస్తుంది, కానీ అదే ఆంటీతో అనుకో నిన్ను బాగా చూసుకుంటారు. ఆంటీకి అన్నీ తెలుసు కదా, అర్థం చేసుకో ప్లీజ్ బేబీ. బేబీకి ఏమైనా అయితే I can't అన్నాడు రౌద్ర. తను చెప్పింది నిజమే అనిపించింది. ఇక నేనేం మాట్లాడలేదు. నీకు క్యూర్ అయిపోయిన వెంటనే తీసుకొచ్చేస్తాను అన్నాడు నా గడ్డం పట్టుకుని బ్రతిమాలతో. అన్నాను నేను. మరి రెడీ అవ్వు సరేనా? సరే. తర్వాత రెడీ అయ్యి వచ్చేసాను నేను. నన్ను దగ్గరికి తీసుకున్నాడు రౌద్ర. నేను తల ఎత్తలేదు అసలు. ఇంకా నాకు వెళ్ళాలని అసలు అనిపించడం లేదు. మళ్ళీ ఇప్పుడు పెళ్ళై 4 నెలలైంది. మా మధ్య బాండింగ్ అంతకంతకు పెరిగింది. అసలు తను లేకుండా ఎలా ఉండాలో పాలు పోవడం లేదు నాకు. హైనస్, ఏం ఆలోచిస్తున్నావు అని అన్నాడు రౌద్ర. వెళ్ళాలి అంటే నా షరతు. ఏంటది? డౌట్గా చూశాడు నా వైపు. ప్రతిరోజు నైట్ నువ్వు అక్కడికి రావాలి. అక్క నుండి ఆఫీస్కి వెళ్ళొచ్చు. నువ్వు పక్కన లేకుంటే నాకు నిద్ర పట్టదు, ప్లీజ్ అన్నాను బ్రతిమాలతో. దీనంగా ముఖం పెట్టుకున్నాను. మరి అమ్మ ఒక్కటే అవుతుంది కదా అన్నాడు రౌద్ర. ఇంకా నేను మాట్లాడలేకపోయాను. అవును, ఆంటీ ఒక్కరే ఉంటారు. అక్కడైతే నాతో పాటు అందరూ ఉంటారు. ఆంటీ ఇప్పుడిప్పుడు నడవగలుగుతోంది. ముత్యం నైట్కి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎలా? సరే వెళ్తాను అన్నాను. హైనాస్, నువ్వు ఏడుస్తూ ఉంటే అస్సలు బాగోలేదు. నవ్వుతూ అల్లరి చేస్తేనే బాగుంటావు అని అన్నాడు నా పెదవి అంచున ముద్దు పెడుతూ. నువ్వేమైనా చేస్తావులే అని మూతి ముడుచుకొని చెప్పాను నేను. నీకు దూరంగా ఉండడం నాకు ఇష్టం అనుకుంటున్నావా? ఎంత కష్టమో నీకేం తెలుసు అన్నాడు రౌద్ర. మాటలు చెప్పకు, పంపించాలని డిసైడ్ అయ్యావు, పంపిస్తున్నావు, ఇంకేంటి, నేను కూడా వెళ్తాను అన్నాను అని ముఖం తిప్పుకున్నాను కోపంగా. నేను మాటలు మాత్రమే చెప్తానా అన్నాడు నా వైపు చూసి నవ్వుతూ. నాకు తెలియదు అన్నాను అలాగే మూతి ముడుచుకుని. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసా అని నా పెదవుల మీద పెదవులు నిలిపాడు రౌద్ర. నా చేతులు తన మెడ చుట్టూ అల్లుకున్నాయి. నేనే ఈసారి తన్ని అల్లుకుపోయాను. దూరంగా వెళ్ళాలి అనే భయంతో తనని గట్టిగా హత్తుకుపోయాను. హైనస్ పద అన్నాడు. ఇద్దరం కిందకి వచ్చి టిఫిన్ చేశాం. ఆంటీకి విషయం ముందే చెప్పడంతో జాగ్రత్త లిల్లీ అని నా చెంప మీద చేతులు వేసి చెప్పారు. ఆంటీని హత్తుకుని బాయ్ చెప్పాను. ముత్యం కూడా జాగ్రత్తలు చెప్పింది. కారులో కూర్చున్నాను. కార్ స్టార్ట్ చేశాడు రౌద్ర. హైనస్, ఇంకా అలాగే ఉన్నావేంటి? నిన్ను అండమాన్కి పంపించట్లేదు, మీ ఇంటికే కదా పంపించేది అని నవ్వాడు రౌద్ర. నవ్వు నవ్వు, బాగా నవ్వు అన్నాను కోపంగా. తను నవ్వు ఆపుకుంటున్నాడు నా కోపం చూసి. మా ఇంటి ముందు కారు ఆపి జాగ్రత్త హైనస్, నేను వస్తూ ఉంటాను అంటూ హత్తుకుని నా నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెళ్ళు అన్నట్టు సైగ చేశాడు. తన పెదవుల మీద చిన్న పెక్కిచ్చి వెళ్తున్నా అన్నాను. వెళ్ళు అనే చెప్పేది అన్నాడు తను.
నువ్వు మారవు అంటూ కారు దిగి కోపం చూపించలేక మౌనంగా నడుచుకుంటూ మెల్లిగా అడుగులు వేస్తూ లోపలికి వెళ్ళిపోయాను. మా మమ్మీ అప్ప బెడ్ దిగని అసలు దిగనివ్వలేదు నన్ను. మమ్మీ అయితే టైంకి టైం అన్నీ చూసుకుంటుంది నాకు. నైట్ డిన్నర్ అయ్యాక కొంచెం వాక్ చేసి మా చందుతో కొంచెంసేపు మాట్లాడి రౌద్రకి కాల్ చేశాను. హలో అన్నాడు తను. ఎక్కడున్నావు అని అడిగాను నేను. ఇంటికి వెళ్ళిపోయాను ఇప్పుడే అని చెప్పాడు రౌద్ర. ఇప్పటి వరకు ఆఫీస్లో ఉంటే నీకే ఆరోగ్యం ఏమవుతుంది, ఆలోచించావా నువ్వు అన్నాను. లేదు, ఈ 2 days కాస్త బిజీ, ఇప్పుడు ఫ్రీ అయిపోయాను అని చెప్పాడు రౌద్ర. ఫ్రీ అంట ఫ్రీ అయితే రావచ్చు కదా, ఇప్పుడు ఫ్రీగా ఉంటే నాకేం లాభం అని అనుకున్నాను. లిల్లీ ఉన్నావా అని అడిగాడు తను. ఉన్నాను అని మూతి ముడుచుకొని చెప్పాను. భోజనం చేసి టాబ్లెట్ వేసుకున్నావా అని అడిగాడు రౌద్ర. అన్నీ అయ్యాయి. తనతో మాట్లాడుతుండగానే తలుపు కొట్టిన శబ్దం వినిపించింది. ఒక్క నిమిషం మమ్మీ అనుకుంటా డోర్ కొడుతోంది అన్నాను. సరే అన్నాడు తను. వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. మమ్మీ అనేసరికి నా ఎదురుగా నవ్వుతూ కనిపించాడు రౌద్ర. నా ముఖం 1000 వాట్స్ బల్బ్ కంటే బ్రైట్గా వెలిగిపోయింది. వెంటనే గట్టిగా హత్తుకున్నాను తన్ని. లోపలికి రాకముందే సంతోషంతో తన్ని గట్టిగా చుట్టేశాను. లోపలికి వచ్చాడు. తర్వాత నన్ను దూరం పెట్టాడు. ఏమైంది అన్నాను తన కళ్ళలోకి సీరియస్నెస్ కనిపిస్తుంటే. డోర్ లాక్ చేసుకున్నావు ఎందుకు అని అడిగాడు సీరియస్గా. మర్చిపోయాను అన్నాను బుర్రగొక్కుంటూ. అందుకే నిన్ను ఇక్కడికి పంపింది. డోర్ లాక్ చేసుకుంటే ఎలా, ఏదైనా ప్రాబ్లం వస్తే లోపలికి ఎలా వస్తారు అని సీరియస్గా అడిగాడు రౌద్ర. ముఖం మార్చేశాను. అంతేగా, వచ్చి రాగానే క్లాస్ తీసుకుంటుంటే ఏం చెప్పేది నేను? ఇప్పటి నుంచి అన్నీ చూసుకుంటాను అన్నాను మూత ముడుచుకొని. అది కాదు హైనస్, నువ్వు మన బేబీ గురించి ఆలోచించాలి ఇప్పటి నుంచి, సరేనా? నన్ను దగ్గరికి తీసుకున్నాడు. గుండ్రంగా తల ఊపాను. గుడ్ అన్నాడు తను. ఇంటికి వెళ్ళి వస్తున్నావా అడిగాను తను నైట్ వేర్లో ఉండడంతో. అన్నాడు. ఇప్పటికే ఎక్కువ నిల్చున్నావు పదా అన్నాడు తను నన్ను కూర్చోబెడుతూ. ఆటోమేటిక్గా నా నోరు తెరుచుకుంది. తను నవ్వాడు. అవును, ఇంత సడన్గా వచ్చావేంటి సంగతి అన్నాను కళ్ళు ఎగరేస్తూ నేను. రావద్దా అన్నాడు. తన ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు వేశాను నేను. అలా అన్నానా అని అడిగాను మూత ముడిచేసి. పెదవి పక్కన చిన్న ముద్దు ఇచ్చాడు. నువ్వు లేకుండా రూమ్లో ఉండాలి అనిపించలేదు అన్నాడు అలాగే నా హృదయం మీద తలవాల్చి.
తన జుట్టులోకి వేలు పోనిచ్చి నిమురుతూ ఉండిపోయాను నేను. మరి ఆంటీ ఒక్కరే అవ్వరా అని అడిగాను. స్పందన ఉంది, కౌటిల్య కూడా ఉన్నాడు అన్నాడు తను. అవునా, thank you thank you. తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన బుగ్గ మీద మరింత గట్టిగా ముద్దు ఇచ్చేశాను. డాడీ ఏం చేస్తున్నాడు అని నా బొజ్జు మీద చేతిని ఉంచి అడిగాడు రౌద్ర. ఇప్పటి వరకు డాడీ కోసం ఎదురు చూసి చూసి ఇప్పుడే బజ్జున్నాడు అని నవ్వాను నేను. అవునా అన్నాడు తను నవ్వుతూ. అవును, ఇక పడుకో, నీకు నిద్ర అవసరం అన్నాడు తను. నా బొజ్జు మీద చెవి పెట్టుకుని కొంచెం సమయం అలా ఉండిపోయాడు రౌద్ర. ఏం వింటున్నావు? ఏం లేదులే అని పక్కన చేరి నన్ను చుట్టుకున్నాడు తను. మాట్లాడుతూనే ఉన్నాను. ఎప్పుడు నిద్రపోయానో నాకే గుర్తులేదు. తెల్లవారుజామున మెలకువ వచ్చింది. అప్పుడప్పుడు ఇలాంటి వింతలు జరుగుతూ ఉంటాయి మరి, మీరేం కంగారు పడకండే. రౌద్ర నన్ను చుట్టుకొని నిద్రపోతూ కనిపించాడు. గుడ్ మార్నింగ్ అన్నాను తన చెవి దగ్గర నెమ్మదిగా. మార్నింగ్ హైనస్ నన్ను ఇంకాస్త దగ్గరికి లాక్కున్నాడు తను. మెలకువ వచ్చేసిందా? ఇక్కడి నుంచే వెళ్తావా ఆఫీస్కి? నేను నీకు డ్రెస్సెస్ కూడా తీసుకొచ్చాను అన్నాను ఉత్సాహంగా. అవునా, ఎందుకు అన్నాడు తను కళ్ళు తెరిచి నన్నే చూస్తూ. నువ్వెప్పుడైనా వచ్చినప్పుడు ఇబ్బంది కాకూడదని అని చెప్పాను వెంటనే. లేదు, మన ఇంటికి వెళ్ళాలి, అక్కడ లాపే బ్యాగ్స్ ఉన్నాయి అని చెప్పాడు రౌద్ర. అన్నాను, తనని వదలలేదు నేను. తర్వాత వెళ్ళిపోయాడు. వీలుంటే నైట్స్ రావడం, మార్నింగ్ వెళ్ళిపోవడం, ఉండాలనిపించినప్పుడే డే అంతా నాతో ఉండడం చేసేవాడు. తన కేరింగ్ లవ్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. అప్పటికి నేను వచ్చి 10 డేస్ అయిపోయిందన్నమాట. స్పందన పూర్తి ఎంగేజ్మెంట్ అని రౌద్ర నాతో చెప్పాడు. నేను వస్తాను అంటే వద్దన్నాడు. గోల గోల చేసి తనతో పాటు వెళ్ళాను. బుద్ధిగా ఉండాలని ఎన్నోసార్లు చెప్పాడు. అలాగే అన్నాను నేను కూడా. మమ్మీ అప్ప కూడా ఇన్వైట్ చేశాడు. Serious uncle alias Naveen uncle వాళ్ళు కూడా వచ్చారు ఆ ఫంక్షన్కి. స్పందన కౌటిల్య చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. స్ఫూర్తి కూడా సంతోషంగానే ఉంది. పాపం ప్రవీణ్ చూస్తుంటేనే జాలేస్తుంది. ఫ్యూచర్లో స్ఫూర్తి చేతిలో అన్యాయమైపోతాడు బిల్లోడు అని అనిపిస్తుంది నాకు. జాలిపడ్డం తప్ప ఇంకేం చేయగలం. అదే విషయం రౌద్రతో చెప్పాను. నా తల మీద చిన్నగా తట్టాడు. మాటలు ఆపవే, ఇంకా అల్లరేంటి అన్నాడు చిన్నగా కసురుతూ. నిజమే కదా అన్నాను నేను నవ్వుతూ. అలా నిజాలు పబ్లిక్గా ఉన్నప్పుడు చెప్పకూడదు హైనస్ అన్నాడు తను నవ్వుతూ. కదా మర్చిపోయాను. రౌద్ర నా ట్రాక్లోకి వచ్చేసరికి, I mean నాతో సహా అల్లరి చేస్తుంటే బాగా నచ్చేసింది నాకు. నేను రౌద్ర ఫోటోలు తీసుకున్నాం. వాళ్ళతో డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరాం. యాక్చువల్లీ ఫంక్షన్ అయిపోయేసరికి చాలా టైం ఉంది. మమ్మీ వాళ్ళని ఉండమని చెప్పి నన్ను ఇంటికి తీసుకొచ్చేశాడు రౌద్ర.
నేను ఇంకా కొంచెంసేపు ఫంక్షన్లో ఉంటాను అంటే తను ఒప్పుకోలేదు. నేను కారులో అలాగే కూర్చున్నాను. నన్ను అసలు కదిలించలేదు తను. కార్ మా ఇంటికి తీసుకువెళ్ళగానే విసివిస ఇంట్లోకి వెళ్ళిపోయాను మెల్లిగా. స్పీడ్గా నడిచానంటే మళ్ళీ క్లాస్ తీసుకుంటాడు ఇంకో గంట. స్లోగా నడవడం అలవాటైపోయింది నాకు తన వల్లే. కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు రౌద్ర. నేను సైలెంట్గా కళ్ళు మూసుకుని పడుకున్నాను. తను పక్కకి వచ్చాడు. నా నడుము చుట్టూ చేతిని వేసి తను తన వైపుకి తిప్పుకున్నాడు. డ్రెస్ చేంజ్ చేసుకో, నైట్ కంఫర్ట్ ఉండదు అని అన్నాడు తను. నాకు బాగానే ఉంది అన్నాను. నిజానికి బద్ధకంగా కదా మనకి, మళ్ళీ లేవాలి అంటే కష్టం మరి. హైనస్ గెటప్ అన్నాడు తను. అన్నాను నేను. నేను చేంజ్ చేయాల్సి వస్తుంది అని నవ్వుతూ అన్నాడు. లేచి కూర్చున్నాను పళ్ళు పటపటలాడిస్తూ. డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద పడిపోయాను నేను. హైనస్, ఈ అలగడం ఏంటి? కిడిష్ బిహేవియర్ ఇంకా పోలేదు నీకు. ఇంకొన్ని రోజుల్లో నీకు కిడ్ రాబోతున్నాడు అన్నాడు ముఖం చిట్లించి. నేనేమీ చిన్నపిల్లలా బిహేవ్ చేయలేదు. నన్ను ఫంక్షన్లో ఉండనీయకుండా తీసుకొచ్చి పడేశావు ఇంట్లో అన్నాను తన మీద మీదకి వెళ్తూ. హైనస్, ఇప్పుడు నేనేం చేశానని ఇలా మీద మీదకి వస్తున్నావు? భయపడుతున్నట్టు నటించాడు రౌద్ర. నాకు నవ్వు వచ్చిన బలవంతంగా ఆపుకున్నాను ఆ నవ్వుని. లేకపోతే కిడ్ అంటావా నన్ను అని తన మీదకి చేరిపోయాను. తన హృదయం మీద వాలిపోయాను. ఓయ్, అలా పడుకోకూడదు అన్నాడు నన్ను సరిగ్గా పక్కన పడుకోబెట్టుకుంటూ. అబ్బా అన్నాను విసుక్కుంటూ. బోర్లా పడుకోకూడదు సరేనా అన్నాడు సీరియస్గా. నాకు నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది మరి అని చెప్పి లేచి బెడ్ మీద వెనక్కి వాలి కూర్చున్నాడు తను. చేతులు చాపాడు నా వైపు చూస్తూ. తన హృదయం మీద వాలిపోయాను నేను. మా చుట్టూ బ్లాంకెట్ కప్పి ఇప్పుడు ఓకేనా అని అడిగాడు రౌద్ర. తల ఎత్తి తన పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాను. Highness, love you. నేను షాక్. ఆశ్చర్యంతో తెరుచుకున్న నోటిని పెదవులతో మూసివేశాడు. ఒక్కసారిగా చెప్పలేని ప్రేమ పొంగినప్పుడు ముద్దు లవ్ని ఎక్స్ప్రెస్ చేసే సాధనం అంతే. ఊపిరి భారమవుతుంటే వదిలాడు. Love you so much rowdy. తన బుగ్గ మీద మరో ముద్దు ఇచ్చాను. రేపు హాస్పిటల్కి వెళ్ళాలి అన్నాడు రౌద్ర. అన్నాను నేను. త్వరగా నిన్ను తెచ్చేసుకుంటా, నువ్వు లేకుండా I can't అన్నాడు నా చేతిని పెదవులకి ఆనించుకుంటూ రౌద్ర. నవ్వుకున్నాను నేను. అంత త్వరగా ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయని తను ఇలా చెబుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. నాకు కూడా అదే అనిపిస్తోంది అన్నాను తల ఎత్తి తననే చూస్తూ. చాలా లేట్ అయింది, రేపు మాట్లాడుకుందాం, పడుకో అని చెప్పాడు రౌద్ర. కళ్ళు మూసుకున్నాను. తన సాంగత్యంలోనే ఉండిపోయి తన వామ్ హగ్ అంతిష్టం మరీ నాకు. కథ కొనసాగుతోంది. ఎలా అనిపించింది లిల్లీ రౌద్రల సరికొత్త ప్రేమ కథ? నచ్చిందా మీకు?
నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Follow for more episodes, stories.